మామా హలో అందరికి నమస్తే, welcome to my channel. ఈరోజు మీకు చెప్పిన కదా మొన్న లేమూరులో ఆయిల్ డెస్టిలేషన్ మొత్తం ఫుల్ వీడియో చూపిస్తా అని చెప్పేసి. ఇది మన అవుటర్ రింగ్ రోడ్ దగ్గర తుక్కుగూడ పక్కన లేమూరు అనమాట. ఇది మా అన్నయ్య వర్క్ చేసే ఫాము, మేన మేనేజర్ అని చెప్పిన కదా. ఇక్కడ ఈరోజు మనకి ఆయిల్ డెస్టిలేషన్ ఎట్లా అవుతుంది ఏంది అనేది పామరోజు మనకు చూపిస్తా అంటే నేనైతే ఇక్కడికి వచ్చేసిన. ఇప్పుడు ఈరోజు కటింగ్ ఉంది, మన పామరోజు కటింగ్ ఉంది. ఆ కటింగ్ అయిపోయిన తర్వాత మన మిషన్లో వేసి డెస్టిలేషన్ ఎట్లా వస్తుంది స్టెప్ బై స్టెప్ మొత్తం మీకు క్లారిటీ చూపిస్తా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. పదండి వీడియోలోకి వెళ్దాం. ఇదే మన పామరోజ గడ్డి అనమాట. ఇది చూడనిక సేమ్ ఎట్లుంటుంది అంటే ఒక మన సొప్ప సొప్ప గడ్డిలా ఉంటుంది ఇది మొత్తము. ఇక్కడ నుంచి మొత్తం ఒక టూ ఏకర్స్లో ఉంది గడ్డి ఇది మొత్తము. ఇంకా మనకు బయట నుంచి కూడా వస్తుంది, మన బయట దగ్గర ఇంకో దగ్గర ఫామ్ ఉంది, అక్కడ నుంచి కూడా రేపు లోడ్ వస్తుంది. ఇది అది రెండు కలిపి మొత్తం రేపు డెస్టినేషన్ అనేది తీస్తాను అనమాట. ఈరోజు కటింగ్ అయ్యి వస్తుంది మొత్తం ఇది అది. కనిపిస్తుంది కదా మామ, ఇది మన సెటప్ అనమాట. ఆయిల్ డెస్టిలేషన్ మిషన్ సెటప్ మొత్తం ఇది. లోపలికి అయితే పోయి చూద్దాము.
నీకు తెలుసు కానీ
అయితే దీని ప్రాసెస్ ఏంది మన మా అన్నని అడిగి చెప్పుకుందాం. ఇప్పుడు ఇలా ఎట్లా నడుస్తుంది అన్న గడ్డి?
ఇది వచ్చేసి వన్ టన్ కెపాసిటీ ఒక ట్యాంక్.
ఇప్పుడు ఇలా ఆల్రెడీ గడ్డి ఉంది.
So each each tank one tank one ton, అది వన్ టన్, ఇది వన్ టన్.
ఇప్పుడు నెక్స్ట్ ఇలా ఫిల్ చేస్తారా?
యా, ఇది మనం ఆల్రెడీ రన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఖాళీ ఉంది. నెక్స్ట్ లోడ్ వస్తుంది. లోడ్ రాగానే ఇందులో మనం ఫిల్ చేసుకుంటాం అనమాట. అది బాయిలరు. ఆ బాయిలర్లో మనము హీట్ ప్రొడ్యూస్ అయ్యి బాయిలర్ నుంచి మనకి స్టీమ్ అనేది జనరేట్ అయ్యి ఇట్లా మనకి ట్యాంక్ కిందికి వచ్చేస్తుంది. సో ఆ ట్యాంక్కి మనము ఎంత కావాలో అంత ప్రెషర్ అనేది మనము రిలీజ్ చేసుకుంటూ,
ఇప్పుడు లోడు గడ్డి ఇక్కడ దింపుకొని ఇక్కడ నుంచి ఇందులోకి వేసుకుంటారా?
యా అంతే.
ఎస్టిమేషన్ ఎంత వస్తుంది ఒక టన్నుకి ఆయిల్?
ఒక టన్నుకు వచ్చేసి మనకి వెదర్ని గడ్డిని బట్టి మనం చెప్పగలము. మ్యాక్సిమం అయితే యావరేజ్గా అయితే టూ లీటర్స్ వస్తుంది.
సరే ఇప్పుడు మనం చూద్దాం ఎట్లా వస్తుంది మరి ప్రాసెస్.
ఈ చైన్ చైన్ సాయంతో ఈ రిమోట్ కంట్రోల్ తోటి ఇట్లా ఈ ఈ హుక్ తోటి ఈ మూతను తీసి అందులో గడ్డేసినప్పుడు అందులోకి మార్చడం, ఇందులో గడ్డేసినప్పుడు ఇందులో మార్చడం అనేది షిఫ్ట్ అవుతుంటాయి అనమాట. ఇట్లా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇందులో ఆల్రెడీ గడ్డి నడుస్తుంది. ఇప్పుడు ఆయిల్ రావాలేదు, ఇంకా స్టార్ట్ అవుతుంది మనకి. ఇప్పుడు మీటర్ కనిపిస్తుంది కదా, మీకు అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా. ఈ మీటర్ అనేది మనకు స్టార్టింగ్లో జీరో ఉంటుంది. జీరో కా నుంచి ఎప్పుడైతే మనకి ఎయిటీ హండ్రెడ్ రీచ్ అవుతుందో ఆ రీచ్ అయినప్పుడు మనకి ఆయిల్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. బాయిలర్లో కట్టలు కాలే చూపిస్తే ఇప్పుడు ఇంత ఫైర్ ఉంటేనే ఈ ఫైర్కి ఇలా వెళ్ళి అలా మనకి ఆ గడ్డి అనేది ఎవాపరేట్ అయ్యి ఇట్లా మనకి వాటర్ రూపంలో వచ్చి వాటర్ సపరేట్ ఆయిల్ సపరేట్ అవుతుంది ఇక్కడికి వెళ్ళి. ఆయిల్ అయితే రావడం స్టార్ట్ అయింది, కనిపిస్తుంది కదా ఓ ఆయిల్. ఇది వాటర్ సపరేటు ఆయిల్ సపరేటు. ఇప్పుడు ఈ మొత్తం ఈ ఆయిల్ అంతా బాటిల్ ఫిల్ కావడానికి ఒక త్రీ అవర్స్ అయితే పడుతుంది. టూ టు త్రీ అవర్స్ అయితే పక్కా పడుతుంది ఈ బాటిల్ నిండడానికి. ఇప్పుడైతే డ్రాప్స్ డ్రాప్స్ పడి కనిపిస్తుంది కదా, హాఫ్ లీటర్ అయింది ఒక వన్ అవర్లా. ఇంకా వస్తున్నాం చూడు మెల్లగా ఆయిల్. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆయిల్ సపరేటు వాటర్ సపరేట్ అవుతుంది ఇక్కడ. ఈ ఆయిల్ అనేది డ్రాప్స్ డ్రాప్స్ పైకి వెళ్తుంది. ఇది ఆయిల్ పైన ఉంటుంది, వాటర్ అనేది కిందికి వెళ్ళి ఇట్లా ఈ పైప్ ద్వారా వచ్చేస్తాయి అన్నమాట.
వాషింగ్ చేయాలన్నా అంటే.
ఇంకో మా ఆయిల్ అయితే వచ్చేసింది మొత్తం. ఇప్పుడు ఒక లీటరు లీటర్న్నర అయితే వచ్చింది. అక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం లీటర్న్నర ఆయిల్ వచ్చింది. చెప్పినా కదా సేమ్ షుగర్ కేన్ జ్యూస్ లాగా కలర్ ఉంటుందని, సేమ్ అట్లనే ఉంది ఆయిల్. ఇంకొక డబ్బా పెట్టినాము. ఇది వచ్చిందంటే మనకి ఈరోజు వేసిన గడ్డికి మనకి చాలా వర్త్ ఈ ఆయిల్కి. ఇంకా క్లోజ్ చేయడమే. అయిపోయినాక ఈ క్యాప్ ఓపెన్ చేసి ఈ ఇందులో ఉన్న గడ్డి అనేది ఇట్లా సైడ్కి వేస్తారు. ఇవన్నీ పాతదనమాట, ఇంతకుముందు తీసిన ఎంత గడ్డి అది ఎండకి ఇట్లా ఎండిపోయింది. అదేమో జెరీనియం అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా అది ఎట్లా వేయాలనో. ఇది నిన్న తీసిన గడ్డి, ఇది ఈరోజుది. ఇది కూడా ఇప్పుడు అయిపోతుంది, ఒక వన్ అవర్లో అయిపోయింది అనుకో. ఈ క్యాప్ ఓపెన్ చేసి ఈ గడ్డి కూడా మొత్తం ఆ హుక్ హుక్ తోటి ఇట్లా తీసేసి ఇక్కడ వేసేస్తారు అనమాట. మన పామారోజా డెస్టినేషన్ అయితే ఈరోజు పూర్తి అయిపోయింది. ఇక వచ్చిన ఆయిల్ తోటి మనమైతే వెళ్ళిపోతున్నాము. ఈ సెటప్ మొత్తం మీకు అన్నీ చూపించినా కదా. మనకి మీరు ఎక్కడన్నా చూసి ఉంటే ఈ దీని గురించి ఏమైనా తెలుసుంటే, ఆయిల్ గురించి ఎట్లా యూజ్ చేస్తారో ఏమైనా తెలుసుంటే మనకు కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఉంటా మరి.